హాయ్ అండి, welcome back to my channel Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బీరువా సర్దుతున్నా. చాలా రోజులైంది, బీరువా అంతా చెత్త చెత్త అయిపోయింది. నేను ఒక 2-3 మంత్స్ నుంచి కొంచెం ఫంక్షన్స్ అవి ఉంటే తీస్తున్నా, అలా అలా పడేస్తున్నా, చెత్త చెత్త అయిపోయింది అనమాట. చూడండి ఎట్లా నొక్కేసినాం అన్నీ, ఎట్లా తోసినాం చూడండి పిచ్చి పిచ్చిగా. సరేలే సర్దుదామని చెప్పి చీరలన్నీ తీసిన. ఇదిగోండి పైన సెల్ఫ్లో ఉన్న చీరలన్నీ ఇక్కడ సోఫా మీద పెట్టేసిన. ఎంత సర్దుతామో మళ్ళా ఏమంటారు, ఏదైనా ఫంక్షన్ వస్తే ఇక అన్నీ ఏమంటారు లాగేసి లాగేసి పడేస్తాము. ఇంకా అంతే, మళ్ళీ అందులో కుక్కేయడమే. మళ్ళీ వచ్చినాక సర్దుకుందాం అనుకుంటామా, బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా అలసిపోయినట్టు అయిపోయి ఇక అట్లే వదిలేస్తాము. అసలు తీసేయవలసిన చీరలు చాలా ఉన్నాయి, అవి కూడా తీసేద్దాము కొన్ని. పట్టు ఏమంటారు ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ కొన్ని కట్టుకోనివి ఉన్నాయి, అవన్నీ తీసి పాపకి లంగా ఓనియో ఫ్రాక్స్ కుట్టేద్దాము, ఇంకా వాడట్లేదు కదా అనుకుంటున్నా. కానీ అవి కుడితే మాత్రం ఆమె వేసుకుంటుందా, అసలు వేసుకోదు. ఇంట్లో పెట్టి దాపెట్టి దాపెట్టి అవి ఖరాబ్ అయిపోతున్నాయి. అయినా ఇంకా బోనాల పండుగ కూడా వస్తుంది, అందుకని ఇంకా మెల్లిమెల్లిగా స్టార్ట్ చేద్దాము అని స్టార్ట్ చేసినా కానీ ఇంకా కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని ఇంట్లో వాళ్ళు వద్దు వద్దు ఎందుకు సర్దుతున్నావు అంటారు. కానీ మరి ఇల్లు అయితే చెత్త చెత్త అయింది. నేను ఒక హాస్పిటల్లో ఒక 15 డేస్ దాకా ఉన్నా, కొంచెం హెల్త్ బాగాలేదనమాట. అందుకే రెస్ట్ తీసుకో వద్దు అంటున్నారు. ఇంకా అయినా కూడా నాకు ఏమంటారు హెల్త్ సెట్ అయిన తర్వాత ఇక పడుకున్న నిద్ర పట్టట్లేదు. ఇవన్నీ సర్దుకోవాలి, ఇవి చేయాలి అవి చేయాలని ఇంకా మనసులో అదే పడిపోయింది.
ఇప్పుడు ప్రస్తుతానికైతే బీరువా ఒకటి సర్దేసిన. ఇంకా రోజు కొంచెం అంటే రోజు ఒక రూమ్ సర్దుదాంలే, రోజు ఒక రూమ్ సర్దడం కూడా కాదు, ఒక్కరోజు సజ్జ, ఒకరోజు సెల్ఫ్లు అట్లా ఏమైనా ఉంటే ఒక్కొక్క రోజు చేసుకుందాం, ఒకరోజు కిచెన్లో చేసుకుందామని ఇంకా మెల్లిగా స్టార్ట్ చేసిన పని. అంటే కొంచెం హెల్త్ బాగాలేకుండే, కిడ్నీ స్టోన్స్ అది ట్రీట్మెంట్ తీసుకొని వచ్చిన, అందుకని రెస్ట్ తీసుకోమని చెప్తున్నారు. ఇంకా ఏమంటారు అంటే ట్రీట్మెంట్ తీసుకోకముందు ఫీవరు బాగా వామిటింగ్స్ చలి ఉండేది. ఇప్పుడు హెల్త్ సెట్ అయిన తర్వాత ఇంకా పడుకో అంటే ఎలా పడుకుంటాం, అసలు పడుకోలేం కదా. అందుకని ఇంకా మెల్లిగా స్టార్ట్ చేసిన పని అయితే. నేను స్టిచ్చింగ్ చేస్తా అండి, టైలర్ షాపు ఉంది, అందుకని షాప్ కన్నా వెళ్దామంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, అందుకని ఇంకా వెళ్ళట్లేదు. అంటే టీవీలో సినిమా పెట్టిన అది చూస్తూ ఇంకా అన్నీ మడత పెట్టేసి బీరువా అంతా సర్దేసిన. ఇక బీరువా అంతా సర్దేసిన తర్వాత ఇంక ఇది లాకరు, ఇంక ఇవేమో వేసుకుంటాం కదా మన గ్యారంటీ వస్తువులు, చైన్స్ అవి ఇవి. ఇంక ఇక్కడ చీరలు, ఇక్కడేమో నార్మల్ శారీస్ పెట్టిన, ఇక్కడేమో పట్టు శారీస్, ఇంక ఇక్కడ పాప డ్రెస్సెస్ పెట్టిన లాస్ట్కి. ఇక్కడ వచ్చేసి బ్లౌజెస్ అన్నీ ఇక్కడ పెట్టిన, కొన్ని శారీస్లోనే పెట్టి ఫోల్డ్ చేసిన, కొన్ని ఇక్కడ పెట్టేసిన. ఇవి పాపవి ఇంకా ఫ్రాక్స్, డ్రెస్, లంగా జాకెట్లు, లంగా ఓణి ఇవి. ఇంకా కింద వచ్చేసి ఫొటోస్ ఉన్నాయన్నమాట, 2 ఆల్బమ్స్. తర్వాత వచ్చేసి బాబువి జాకెట్, ఇంకా శారీ పెట్టుకోట్స్. శారీ పెట్టుకోట్స్ అయితే ఇంకా అన్నీ బయటే ఉంటాయి, ఎక్కువ లోపల ఏం పెట్టాను. ఏదో వాడనివి లోపల పెడతా, పట్టు చీరల మీదవే. కానీ నార్మల్గా బయటే ఒక 15 పెట్టుకోట్స్ దాకా ఉంటాయి. ఇంకా వర్క్ శారీస్ అయితే ఇంకా పైనే పెట్టేసిన, అక్కడ హ్యాంగర్కి తగిలిచ్చిన లేస్ శారీస్, వర్క్ శారీస్ ఉంటాయి. ఇవేమో నార్మల్గా ఎటైనా బయటికి వెళ్తే కట్టుకునే శారీస్. ఇంకా గాజులు అయితే సర్దలేదు, గాజులు ఇక్కడ ఈ వస్తువులు ఏం సర్దలేదు, అవి ఒకరోజు సర్దుదాము, అలాగే ఒక వీడియో తీసిద్దాము. చైన్స్ గిట్ల ఉన్నాయి కదా, లాంగ్ చైన్స్ అవి ఇవి ఉన్నాయి, అవి ఒకసారి వీడియో తీద్దామనేసి ఇంకా అవి అయితే సర్దలేదు. ఇవైతే సర్దేసిన. ఇందులో అసలు మా వారివి కానీ మా బాబువి కానీ ఒక్క డ్రెస్ కానీ ఒక ఏమంటారు ఏమి లేవు, అన్నీ నావి మా పాపవే. బీరువా ఫుల్ అయిపోయింది. ఇంకా వాళ్ళవి బయట కబోర్డ్స్లలోనే పెడతా. ఇంకా ఇంకా ఏమంటారు, రోజు కొంచెం సర్దుదాం అనుకుంటున్నా, కొన్ని చీరలు కూడా తీసిన బయటికి కట్టుకుందామని. ఓకే అండి, మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching.